మీడియా మిత్రులందరికీ నమస్కారం ఇవాళ రెడ్డి గారి నేతృత్వంలో లెజిస్లేటివ్ పార్టీ మీటింగ్ ఎక్స్టెండెడ్ మీటింగు ఎంపీసు ఆల్మోస్ట్ రఘునందన్ రావు గారు తప్ప అందరు ఎంపీలు ఇక్కడ రావడం జరిగింది ఆయన ఊర్లో లేరు ఎమ్మెల్యేసు అందరు దాదాపు అందరు రావడం జరిగింది రాజాసింగ్ గారు ఊర్లో లేరు సారు కౌన్సిల్ ఫ్లోర్ లీడర్ గారు కూడా ఉన్నారు వేరియస్ అజెండా పాయింట్స్ అన్నీ రెడ్డి గారు మీ ముందర పెడతారు హైదరాబాద్ విషయం మటుకు స్పష్టంగా రాష్ట్ర ప్రజలకి కాంగ్రెస్ ప్రభుత్వానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి రెండు వేల మూడులో గుజరాత్ రాష్ట్రంలో నరేంద్ర మోడీ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు డిమాలిషన్ డ్రైవ్ చేయబడింది నెల రోజుల ప్రోగ్రాము రెండు లక్షల పైన ఇల్లీగల్ స్ట్రక్చర్స్ని డెమాలిష్ చేయడం జరిగింది ఏ మతము చూడలేదు ఏ ప్రాంతం చూడలేదు ఏ కులము చూడలేదు స్పష్టమైన ప్రణాళికతోటి చేయడం జరిగింది అదే సంవత్సరము ఆఖరికి జరిగిన మున్సిపల్ ఎన్నికలలో గుజరాత్లో తొంభై శాతము నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో బీజేపీ గెలవడం జరిగింది మీరు హైడ్రా అనేదైతే స్టార్ట్ చేసిన రో మీరు మీకు ప్రణాళికాబద్ధంగా సెక్యులర్ హైడ్రా మీ పార్టీ సెక్యులర్ పార్టీ అని క్లెయిమ్ చేసుకుంటారు కదా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సెక్యులర్ హైడ్రా నడిపియండి మీరు సెలెక్టివ్గా చేయడం సబబు కాదు మీ పాలసీ ఏంది మీ ప్రణాళిక రెండు రోజులకు ఒకసారి మారకూడదు ఇఫ్ యూ వాంట్ టు డెమాలిష్ అప్ విత్ అ ప్రాపర్ గైడ్ లైన్స్ ఇట్ మీరు ఒక అది ఎన్కన్వెన్షన్ కూడగొట్టినరు ఇంకోటి గులగొట్టిన ఇంకోటి గుల అటు పోవాలంటే మీ ప్యాంట్లు తడుస్తుంటేనే ఓల్డ్ సిటీకి పోవాలండి మళ్ళీ దానికి గైడ్ లైన్స్ మార్చేసి దానికి దిక్కు లేదు ఆ హై పేరు కూడా హైడ్రా హైడ్రా అమీబా ఆక్టోపస్ వీటికి ఎన్ని కాళ్ళు ఉంటాయో ఏ కాళ్ళు పోయి ఉంటుందో డైరెక్షన్ ఉండదు మన్ను ఉండదు మశానం ఉండదు అదే రకంగా మీ హైడ్రా తయారైంది గుజరాత్లో చేయబడి చేసి ఇంకోటి మూసి ప్రాక్షాల్ని అంటారు ఒకవేళ బ్రదర్ మీడియా మిత్రుల ద్వారా నేను అందరిని అడుగుతా ఉన్నా మీరు ఎఫ్టిఎల్ క్లియర్ చేస్తారు చెరువులన్నీ ఎఫ్టిఎల్ క్లియర్ చేస్తామని మీ ప్రోగ్రామ్ పెట్టుకున్నారు చెరువులు నిండుతాయి ఎటుపోతాయండి నీళ్ళు మూసిలాగే పోతాయి మీ మూసి అటుదిక్కి మొత్తం కబ్జానే ఉన్నది మూసి ప పారిశుభ్యం చేస్తా అదేంది క్లీన్ చేస్తామంటారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి పార్లమెంట్లో మాట్లాడతాడు మా గవర్నమెంట్ దగ్గర వచ్చి ఫండ్స్ అడుగుతారు కొడతారా మూసి అటు దిక్కు ఉన్నాయి అన్ని ఇల్లీగల్ స్ట్రక్చర్స్ కొట్టండి ఇఫ్ యు ఆర్ ఇంప్లిమెంటింగ్ హైడ్రా ఇంప్లిమెంట్ సెక్యులర్ హైడ్రా మళ్ళీ వచ్చి చెరువులన్నీ నిండి మూసీలకు వస్తాయి మరి మూసి ఆక్యుపై అయి ఉన్నది కాబట్టి రైజ్ అబౌవ్ కాస్ట్ క్రీడ్ రిలీజియన్ జోగ్రఫికల్ బౌండరీస్ అండ్ ఇంప్లిమెంట్ హైడ్రా ఇఫ్ యూ క్యాట్ బట్ డోంట్ డూ దిస్ సెలెక్టివ్ మెథడ్ టేక్ గుజరాత్ యాజ్ అన్ ఎగ్జాంపుల్ నరేంద్ర మోడీస్ లీడర్షిప్ ఆర్ ఎన్ ఎగ్జాంపుల్ అండ్ ఇంప్లిమెంటెడ్ థ్యాంక్ యూ అది కూడా ఓకే సార్ ఇదే ముఖ్యమంత్రి మాట్లాడుతూ అహ్మదాబాద్లో సాబర్మతి రివర్ ఫ్రంట్ ఎట్ట చేసినామో అట్ట చేయాలా మేము అని అనుకుంటున్నాము మాకు ఫండింగ్ ఏమని ప్రధానమంత్రి గారు అడిగినట్టు ఆయన అనే సాబర్మతి రివర్ పక్కకి అటు ఇటు ఉన్న గడిబోళ్ళది తీసేసి ఆడ అపార్ట్మెంట్లు కట్టిండు వేల అపార్ట్మెంట్లు మోడీ గారు వాళ్ళని షిఫ్ట్ చేసి సాబర్మతి రివర్ ఫ్రంట్ తీసాడు ఇవాళది ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఒక టూరిస్ట్ డెస్టినేషన్ అది నువ్వు కొడతావు అటిట్యూట్ ఉన్నాళ్ళని మూసింది అదే చెప్తున్నా నేను స్టడీ డిమాలిషన్ డ్రైవ్ ఆఫ్ గుజరాత్ నీకు దమ్ముంటే అట్లా సెలెక్టివ్ కాదు సెక్యులర్ హైడ్రైజ్ బాటీ